Hi everyone, welcome back to my channel. Delivery కోసము ఊరొచ్చాను కదా, ఆల్రెడీ నా ఛానల్లో వ్లాగ్స్ పోస్ట్ చేస్తూనే ఉన్నాను, మీరు చూసే ఉంటారు. నేను ఊరొచ్చి అయితే కరెక్ట్గా త్రీ మంత్స్ అంటే త్రీ మంత్స్ కంప్లీట్ అవ్వలేదు, అవ్వబోతుంది. ఈ లోపే నేను మళ్ళీ భువనేశ్వర్ అయితే రిటర్న్ అయిపోతున్నాను. పాపకు కూడా ఇంకా టూ మంత్స్ కంప్లీట్ అవ్వలేదన్నమాట, కంప్లీట్ అవుద్ది ఈ మంత్ ఎండింగ్కి. కానీ నేను మాత్రం ఎందుకు రిటర్న్ అవుతున్నానంటే మా పెద్ద పాపకి అక్కడే స్కూల్లో వేసామన్నమాట. ఆల్రెడీ తనకి స్కూల్లో వేసేటప్పుడే లేట్ అయిపోయింది, వన్ ఇయర్ లేట్గా జాయిన్ చేసాము. ఇప్పుడు తనకి ఫోర్ ఫిఫ్త్ ఇయర్, ఫోర్త్ ఇయర్లోనే జాయిన్ చేయాల్సింది, వన్ ఇయర్ లేట్ అయిపోయింది ట్రాన్స్ఫర్ వల్ల. ఈ లోపు నేను కన్సీవ్ అవ్వడం, డెలివరీ కోసం ఊరు రావడం, త్రీ మంత్స్ లీవ్ పెట్టేసింది. ఇంకో వన్ ఆర్ టూ మంత్స్ నేను ఊర్లో ఉన్నానంటే ఇంకా సమ్మర్ వచ్చేసి ఇంకా సమ్మర్ హాలిడేస్ కూడా ఇచ్చేస్తారు. ఇంకా ఈ ఇయర్ అంతా ఇంకా హాలిడేస్ అయిపోద్ది మా జానుకి. ఇంకా నేను ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాను అనమాట. సో మా అమ్మ మా నాన్న అయితే నన్ను తీసుకొని వెళ్ళడానికి అయితే వస్తున్నారు నాతో పాటుగా. మా ఆయన అయితే రాలేదు, పొంగల్ హాలిడేస్ కూడా రాలేదనమాట. ఎందుకంటే డిసెంబర్లో మొత్తం ఇక్కడే ఉన్నారు కదా, డిసెంబర్ అంతా అంత వేగంగా లీవ్ అంటే ఇవ్వరు. సో అందుకే రాలేకపోయారు. అందుకోసమే మా నాన్న అయితే మమ్మల్ని తీసుకెళ్తున్నారనమాట భువనేశ్వర్. మా నాన్న అయితే మమ్మల్ని డ్రాప్ చేసి వన్ ఆర్ టూ డేస్ అయితే ఉండి రిటర్న్ వచ్చేస్తారు. మా అమ్మ మాత్రం ఇంకా వన్ మంత్ మాతోనే ఉంటుంది, ఎందుకంటే నేను మొత్తం అన్ని పనులు మేనేజ్ చేయలేను కదా. సో హెల్ప్ కోసం అయితే వస్తుంది. ఇంకా వచ్చే ముందే డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యాను. ఇలా పాపకి టూ మంత్స్ అవుతుంది కదా, ఇప్పుడు జర్నీ చేయొచ్చా మేడం అని అడిగితే ట్రైన్ జర్నీ అయితే ఓకే అని చెప్పారు. ఇంకా మాది కూడా ట్రైన్ జర్నీ కాబట్టి ఏం పర్వాలేదు. పాపకి ఇది ఫస్ట్ ట్రైన్ జర్నీ కదా, ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాను. ఇంకా న్యూ బోర్న్ కాబట్టి అంత అల్లరేం చెయ్యర్లేండి, కానీ ఏడుస్తుంది ఏమో అని భయపడ్డాను. కానీ ట్రైన్ ఎక్కిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఏడ్చింది. కానీ తర్వాత నుంచి ఈ ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే మంచిగా బజ్జుంది. ట్రైన్ దిగినంత వరకు, ఇంటికి వెళ్ళినంత వరకు కూడా మంచిగా బజ్జుంది అనమాట, అస్సలు డిస్టర్బ్ చేయలేదు. మా ట్రైన్ టైం వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీ అలా అనమాట. ఆంధ్రప్రదేశ్ స్టేషన్కి అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చింది, అయినా కానీ పర్వాలేదు. ఈలోపు మేము బ్రేక్ఫాస్ట్ తీసుకొని అయితే ఇంకా ట్రైన్ ఎక్కేసి ట్రైన్లోనే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా లంచ్ కోసం అని చెప్పి ఇంట్లోనే బిర్యానీ ప్రిపేర్ చేశాను, అదైతే తీసుకొచ్చాము. ఇంకా లంచ్ టైం అయ్యేసరికి బిర్యానీ కూడా తినేసాము అందరం. మేము టెన్ డేస్ ముందే టికెట్స్ బుక్ చేసుకున్నాము సెకండ్ ఏసీ. కానీ సీట్స్ ఎలా వచ్చాయంటే టూ సీట్స్ అనేవి ఒక భోగిలో, ఇంకో సీట్ అనేది ఇంకో భోగిలో వచ్చింది. అసలు బరంపూర్ వరకు అయితే మాకు కొంచెం ఇబ్బంది అయింది, అక్కడ ఇక్కడ పిల్లలతో తిరిగి. కానీ బరంపూర్ తర్వాత ట్రైన్ మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట. అంటే భువనేశ్వరే లాస్ట్ స్టాప్ ఈ ట్రైన్కి. సో బరంపూర్ నుంచి మొత్తం సీట్స్ అన్నీ ఖాళీ అయిపోయి వచ్చాయన్నమాట. ఇంకా బరంపూర్ నుంచి మాకు కొంచెం ఫ్రీ అయింది, అందరం ఒక దగ్గర కూర్చున్నాం. ఇంకా Srikakulam నుంచి భువనేశ్వర్కి అయితే ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం. అయితే మేము ఈవినింగ్ త్రీ థర్టీ అలా అయ్యింది, భువనేశ్వర్ అయితే రీచ్ అయిపోయాం. మా ఆయన అయితే మా కోసం ఆల్రెడీ రిసీవ్ చేసుకోవడానికి అయితే రైల్వే స్టేషన్లోనే వెయిట్ చేస్తున్నారు. లగేజ్ అయితే మాత్రం బాగానే ఉందన్నమాట, అందుకే ఆటో తీసుకొని వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా జాను అయితే వాళ్ళ డాడీని అంత దూరంలో చూసి డాడా అనేసి అనుకుని అయితే వెళ్ళిపోయింది. తండ్రి కూతురు ప్రేమ. మేము ఉంటున్న ఏరియా వచ్చేసి కటక్ డిస్ట్రిక్ట్ కింద వస్తుంది, కానీ మేము భువనేశ్వర్లో దిగిపోయాం. ఇక్కడ భువనేశ్వర్ నుంచి మా ఇంటికి అయితే కరెక్ట్గా వన్ అవర్ ఉంటుంది అనమాట.
కానీ కటక్లో దిగితే ఒక థర్టీ మినిట్స్లో మా ఇంటికి రీచ్ అయిపోవచ్చు. కానీ ఈ ఈ ట్రైన్ అనేది కటక్ వెళ్ళదు, భువనేశ్వరే లాస్ట్ స్టాప్. సో భువనేశ్వర్ వరకు అయితే రిజర్వేషన్ చేశాడు. ఈవినింగ్ ఫైవ్ అయ్యేసరికి ఇంటికైతే రీచ్ అయిపోయాము. మార్నింగ్ ఎప్పుడో ఎయిట్ ఓ క్లాక్కి ఇంట్లో స్టార్ట్ అయ్యాము. మళ్ళీ ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికైతే రీచ్ అయిపోతున్నాము. ఇంటికి వెళ్తున్నాం కదా, ఇల్లు క్లీన్ చేయాలి, ఎలా ఉంటుంది ఏంటో అని ఆ థాటే లేదు. ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో మా ఆయన ఉంటున్నాడు కాబట్టి కొంచెం క్లీన్గానే ఉంటుంది నాకు తెలిసి. సో ఆ టెన్షన్ అయితే లేదు. ఇంకా సేఫ్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. నా నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు సబ్స్క్రైబ్, బాయ్.